దీన్ని లిస్టు తయారు చేయటం, అలాగే ముఖ్యంగా ఈ 24 సీట్ల మీద కూడా చాలామంది రకరకాలుగా రెచ్చగొట్టినటువంటి పరిస్థితి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి కూడా వెనకాల రెచ్చగొట్టేవాళ్ళు కానీ, అలాగే రకరకాల ఇబ్బందులు పెట్టి చేసేవాళ్ళే కానీ, ఆయనకి కూడా చేయూతనిచ్చి మేమున్నాం అనే పరిస్థితి లేకుండా కొన్ని శక్తులు వాళ్ళ మీదకి ప్రేరేపిస్తున్నటువంటి పరిస్థితి కూడా ఈవేళ మనం చాలా కాలం నుంచి చూస్తున్నాం. కానీ ఆయన నిగ్రహంగా ఎంతో పట్టుదలగా, మెయిన్ కాన్సెప్ట్ ఇక్కడ నెగ్గటం పరిపాలించటం అనేది కాదు, రాష్ట్రాన్ని విచ్ఛిన్నం కాకుండా రాష్ట్రాన్ని బాగు చేయాలి, పిల్లల భవిష్యత్తు బాగుండాలి అనేది ఒకే కాన్సెప్ట్ మీద పవన్ కళ్యాణ్ గారు ఈ వేళ ఈ చంద్రబాబు నాయుడు గారితో తెలుగుదేశం పార్టీ తోటి కలవటం కూడా జరిగింది అనేది కూడా మీరు అందరూ కూడా గమనించాలి. మాకు అధికారం కాదు ముఖ్యం, రాష్ట్ర అభివృద్ధే ముఖ్యం అన్నట్టుగా పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా ఆ రోజు 53 రోజులు పలకరించినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఆదుకున్నటువంటి నాయకుడు ఎవరన్నా ఉన్నారు అంటే అది ఒక పవన్ కళ్యాణ్ గారు. ఆ పవన్ కళ్యాణ్ గారు ఇంకా ఏమీ ఆలోచించకుండా లోపల చంద్రబాబు నాయుడు గారితో కలిసి ఆయనకి సంఘీభావం ప్రకటించి బయటికి వచ్చి వ్యతిరేక ఓటు చేల.